ఆగస్టు పదహారవ తేదీ శ్రీకృష్ణాష్టమి, అలాగే శ్రావణ sanivaram కూడా. కృష్ణుడు జన్మించిన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజులోగా ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు తన కొలువులో ఉన్న పండితులను ఉద్దేశించి మూడు ప్రశ్నలు అడిగాడు. అందులో మొదటి ప్రశ్న దేవుడు ఎక్కడ ఉన్నాడు అని, రెండవ ప్రశ్న దేవుడు ఏ దిశలో చూస్తున్నాడు అని, మూడవ ప్రశ్న దేవుడు ఏ పని చేస్తున్నాడు అని. ఈ మూడు ప్రశ్నలకు నన్ను తృప్తిపరిచే సమాధానాలు చెబితే నా అర్ధరాజ్యం ఇస్తానని రాజు ప్రతిజ్ఞ చేశాడు. సభలో శాస్త్ర పండితులు చాలామంది ఉన్నారు. కానీ వారు అనుభవంతో తెలుసుకుని చెప్దామని కొంత గడువు ఇవ్వమని కోరారు. దానికి రాజు ఈ రోజు నుండి ఖచ్చితంగా ఆరు మాసాల తర్వాత, అంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఎవరైనా సరే సమాధానం చెప్తే ప్రకటించిన బహుమతిని తీసుకోవచ్చు అని రాజ్యమంతటా చాటింపు వేయించాడు. ఆ ఆస్థాన పండితుని మేనల్లుడు హిమాలయ ప్రాంతాల్లో కొన్నేళ్లుగా గురువులను సేవించి ఆత్మస్వరూప జ్ఞానాన్ని పొంది గడువు దినానికి రెండు రోజుల ముందే ఆ రాజధాని నగరం చేరుకున్నాడు. ఆ వృత్తాంతమంతా విని మేనమామతో తాను కూడా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. అతను కాషాయ వస్త్రాలు ధరించి జడలు, చిరుగడ్డము బ్రహ్మ తేజస్సుతో మెరిసిపోతున్నాడు. అతన్ని చూసి అతను తప్పకుండా రాజుగారి ప్రశ్నలకు సమాధానం చెప్పి అర్ధరాజ్యాన్ని గెలుచుకుంటాడని అందరూ ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఇక రాజుగారు సభాస్థలానికి వచ్చి సింహాసనంపై కూర్చుని, నా ప్రశ్నలకు ఎవరైనా సమాధానం ఈ రోజైనా చెప్తారా అని అడిగాడు. ఐదు నిమిషాలైనా ఎవరూ లేవలేదు. తరువాత ఆస్థాన పండితుడి మేనల్లుడు లేచి ఆ ప్రశ్నలు ఏంటో ఒక్కొక్కటిగా అడిగితే సమాధానం చెప్తానని గర్వంగా పలికాడు. అప్పుడు రాజుగారు అతని వైపు చూసి వినయంతో, అయ్యా, దేవుడు ఎక్కడ ఉన్నాడు అని మొదటి ప్రశ్నను అడిగాడు. అంతటా ఆ బాల సన్యాసి ఒక గిన్నెలో పాలు తెప్పించమని అడిగాడు. పాలగిన్నె రాజుగారికి చూపిస్తూ, ఈ పాలలో వెన్న ఉంది కదా అని అడిగాడు. దానికి రాజుగారు అవును అని సమాధానం చెప్పారు. దానికి ఆ బాల సన్యాసి, పాలయందు వెన్న సూక్ష్మ రూపంలో వ్యాపించి ఉన్నట్లే దేవుడు అంతటా ఉన్నాడు అని సమాధానం చెప్పడంతో సభ మొత్తం చప్పట్లతో మారుమోగింది. ఇక రాజు రెండవ ప్రశ్నగా దేవుడు ఏ దిశగా చూస్తున్నాడు అని అడిగాడు.
అందుకు సమాధానంగా బాల సన్యాసి ఒక కొవ్వొత్తి దీపాన్ని తెప్పించి ఈ వెలుగు ఏ దిశలో చూస్తుంది అని రాజుని అడిగాడు. దానికి రాజు అన్ని వైపులా వెలుగును ఇస్తుంది, అన్ని వైపులా చూస్తుంది అని చెప్పాడు. దానికి ఆ బాల సన్యాసి, ఈ వెలుగు ఏ దిశలో చూస్తుందో అలానే దేవుడు అన్ని దిశల్లోనూ చూస్తున్నాడు అని సమాధానం చెప్పాడు. అలా చెప్పగానే రాజు ఎంతో సంతోషపడ్డాడు. సభలో హర్షధ్వానాలు మారు మోగాయి. ఇక రాజు మూడవ ప్రశ్నగా దేవుడు ఏమి చేస్తున్నాడు అని అడిగాడు. అందుకు ఆ బాల సన్యాసి గంభీర స్వరంతో, ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే మీరు శిష్యస్థానంలో ఉండి నన్ను ప్రశ్నించాలి. అప్పుడు నేను గురు స్థానంలో ఉండి మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను అంటాడు. వెంటనే రాజు సింహాసనం దిగి బాల సన్యాసిని సింహాసనం ఎక్కించి చేతులు కట్టుకుని నిలబడి, అయ్యా, దేవుడు ఏం చేస్తున్నాడో తెలిపి నా మూడో ప్రశ్నకు కూడా సమాధానం చెప్పి నాకు విముక్తి కలిగించండి అని అన్నాడు. అప్పుడు ఆ బాల సన్యాసి, చూడు రాజా, సన్యాసినైన నేను సింహాసనాన్ని అలంకరించగా రారాజువైన నీవు నా ఎదుట చేతులు కట్టుకుని నిలబడి ఉన్నావు. ఈ పని దైవమే చేయించింది. ఇలా చేయడం ఇంకెవరి తరం కాదు. ఇది ఆ భగవంతుడి విలాసమే అని చెప్పి సింహాసనం దిగి రాజుని సింహాసనం ఎక్కించాడు ఆ బాల సన్యాసి. అప్పుడు రాజు ఎంతో సంతోషించాడు. భగవంతుడి దశావతారాలలో అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో పరిపూర్ణమైనది కృష్ణావతారం. కృష్ణుడు ద్వాపర యుగంలో జన్మించాడు. దేవకి వసుదేవుల ముద్దు బిడ్డగా శ్రావణ కృష్ణ అష్టమి నాడు ఈ మహాపురుషుడు జన్మించినందువల్ల ఈ రోజును కృష్ణ జయంతి పర్వదినంగా జరుపుకోవడం అనాదిగా ఒక సాంప్రదాయం అయ్యింది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు కృష్ణుడు మధ్యాహ్నం భోజనం చేస్తున్నాడు. చాలా ఆనందంగా గర్వంగా సత్యభామ ఆయనకి వడ్డిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతిరోజు ఇంటికి వచ్చే మనిషి కాదు. ఆయనకి భోజనం పెట్టడానికి తనకి చాలా అరుదుగా అవకాశం దొరుకుతుంది. అందువల్ల సత్యభామ చాలా ఆనందంతో సంతోషంగా భోజనం పెడుతుంది. కానీ భోజనం మధ్యలో కృష్ణుడు హఠాత్తుగా లేచి చేతులు కూడా కడుక్కోకుండా ద్వారం వైపు పరిగెత్తాడు.
సత్యభామ నిర్ఘాంతపోయింది. ఆమె ఇలా పలికింది, ఇదేమిటి స్వామి, దయచేసి భోజనం పూర్తి చేసి వెళ్ళండి అంది. అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు, లేదు, నేను ఇప్పుడే వెళ్ళాలి అంటూ ముఖద్వారం వైపు పరిగెత్తాడు. కాని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి భోజనం చేయడం కొనసాగించాడు. అప్పుడు సత్యభామ ఇలా అడిగింది, అలా పరిగెత్తారు ఎందుకు స్వామి, మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చారు, ఏమిటిది అని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా సమాధానం చెప్పాడు, నా భక్తుడు ఒకడు అడవిలో కూర్చుని ఉన్నాడు. అతని జీవంలో ప్రతి శ్వాస కృష్ణ కృష్ణ కృష్ణగా మారిపోయింది. అతని వైపు ఆకలిగా ఉన్న ఒక పులి వస్తూ ఉండగా చూశాను. కాబట్టే పరిగెత్తాల్సి వచ్చింది. ద్వారం వరకు వెళ్ళాను. కానీ ఆ మూర్ఖుడు ఒక రాయి తీసుకున్నాడు. దాంతో సరే, అతని సంగతి అతన్నే చూసుకుంటాడని నేను వెనక్కి తిరిగి వచ్చేశాను అని సమాధానం చెప్పాడు శ్రీకృష్ణుడు. ఒకసారి కృష్ణుడు పుట్టినరోజు నాడు సంగీతం, నాట్యం ఇంకా బాణాసంచాతో పెద్ద ఉత్సవం జరపాలని గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. చాలామంది జనం వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనడానికి ఇష్టపడకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సాధారణంగా ఎలాంటి వేడుకైనా నలుగురితో చేరడానికి కృష్ణుడు ముందుంటాడు. కానీ ఆ రోజు మాత్రం ఎందుకనో ఆయన ఇష్టపడడం లేదు. అప్పుడు రుక్మిణి వచ్చి ఇలా పలికింది, స్వామి, ఏమైంది మీకు, ఏమిటిది, ఎందుకని మీరు వేడుకలో పాల్గొనడం లేదు అని అడిగింది. అప్పుడు కృష్ణుడు రుక్మిణితో ఇలా అన్నాడు, రుక్మిణి, నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు. ఆయనకు నిజంగా తలనొప్పి ఉందో లేదో మనకు తెలియదు. వెంటనే రుక్మిణి వైద్యుల్ని పిలిపించండి అని సేవకులకి చెప్పింది. వైద్యులు వచ్చారు. కృష్ణుడికి ఆ మందు ఈ మందు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇవన్నీ నాకు పనిచేయవు అన్నాడు కృష్ణుడు. మరి ఇంకేం చేద్దాం అన్నారు జనం. ఆ పాటికి చాలామంది జనం వచ్చి చేరారు. సత్యభామ కూడా వచ్చింది. నారదుడు కూడా వచ్చాడు. ఏమైంది, ఏం జరిగింది? ప్రతి ఒక్కరూ కంగారు పడుతున్నారు. కృష్ణుడికి తలనొప్పిగా ఉంది, మనమేం చెయ్యాలి అని అందరూ ఇలా ఆందోళనలో ఉండగా కృష్ణుడు ఇలా పలికాడు, నన్ను నిజంగా ప్రేమించేవాళ్ళు ఎవరైనా మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళి తీసి నా తల మీద రుద్దండి, వెంటనే నా తలనొప్పి తగ్గిపోతుంది అని కృష్ణుడు చెప్పాడు.
అప్పుడు సత్యభామ ఇలా పలికింది, ఏమిటి అర్థంలేని మాటలు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చెయ్యను. అలాంటివి చెయ్యదగని పనులు కాదు అని పలికింది. ఇక రుక్మిణి కూడా ఇలా అంది, ఇది ఎలా చేయగలం స్వామి, మహాపాపం, ఇది మేము చెయ్యలేము అని ఏడ్చింది. అప్పుడు అక్కడే ఉన్న నారదుడు ఇలా పలికాడు, నేను కూడా ఇలాంటి పని చెయ్యదలుచుకోలేదు స్వామి, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి. దీంట్లో ఏ రహస్యం ఉందో నాకు తెలియదు, ఇందులో దాగి ఉన్న కుట్ర ఏంటో కూడా తెలియదు. నా పాదాల దగ్గర మట్టి తీసి నీ తల మీద పెడితే నేను నరకంలో మాడి మసైపోతాను అని నారదుడు వెనుతిరిగాడు. ఈ విషయం అంతటా పాకిపోయింది. ప్రతి ఒక్కరూ భయపడ్డారు. మేము ఇలాంటి పని చెయ్యలేము, ఆయనంటే ప్రేమే కానీ ఇలాంటి పని చేసి నరకానికి పోలేము అని. ఉత్సవం కృష్ణుడి కోసం ఎదురు చూస్తుంది. కానీ ఆయన మాత్రం తలనొప్పితో అక్కడే కూర్చున్నాడు. ఈ వార్త బృందావనం చేరింది. కృష్ణుడికి తలనొప్పిగా ఉందని గోపికలకి తెలిసింది. రాధ తన పవిట చెంగు తీసి నేల మీద పరిచింది. గోపికలందరూ దానిమీద తీవ్రంగా నృత్యం చేశారు. వెంటనే రాధ దాన్ని తీసి నారదుడికి ఇచ్చి ఇలా పలికింది, దీన్ని తీసుకెళ్లి కృష్ణుడి తల చుట్టూ కట్టండి అని చెప్పింది. వెంటనే నారదుడు ఆ వస్త్రాన్ని తీసుకెళ్లి కృష్ణుడి తల చుట్టూ కట్టగానే కృష్ణుడి తలనొప్పి మటుమాయమైపోయింది. ఆయన ఎప్పుడూ తాను దేనికి ఎక్కువ విలువ ఇస్తారో సృష్టం చేసేవారు. రాజులతో పాటు తిరిగిన, రాజ్యాలను తనకు కానుకలుగా ఇచ్చినా ఆయన అవి తృణప్రాయంగా భావించేవారు. కానీ భక్తితో ప్రేమతో చేసే పని మాత్రం ఆయనకు ఎంతో విలువైనది. ఒకసారి దేవఋషి నారదముని ఇంద్రలోకం నుంచి ఒక పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణ భగవానుడికి ఇస్తాడు. అలాగే దేవఋషి నారదముని ఈ పారిజాత పుష్పాన్ని మీకు అత్యంత ప్రేమగల భార్యకు ఇమ్మని శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. ఆ సమయంలో రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి పక్కనే ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుడు ఆ పారిజాత పుష్పాన్ని రుక్మిణీదేవికి అప్పగిస్తాడు. ఆ పుష్పంలోని సుగంధం అంటే పరిమళం ఎంత మనోహరంగా ఉందో ద్వారక అంతా వర్షపు మేఘంలా ఆవరించిపోయింది. ద్వారకలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పుష్పంలోని సుగంధ పరిమళానికి ఎంతో ఆశ్చర్యపోతారు. దేవర్షి నారదముని శ్రీకృష్ణుడికి పారిజాత పుష్పాన్ని ఇచ్చాడని శ్రీకృష్ణుడు తన మొదటి ప్రధాన భార్య అయిన శ్రీ రుక్మిణీదేవికి దాన్ని ఇచ్చాడని సత్యభామ తెలుసుకుంటుంది. దీంతో సత్యభామకు పట్టరాని ఆగ్రహం వస్తుంది. తరువాత ఆమె త్రిలోక సంచారి అయిన నారదుణ్ణి పిలుస్తుంది. అప్పుడు నారదుడు ఇలా అంటాడు, రాణి సత్యభామ, నా ఉద్దేశం అనుమానించకు. కానీ ఇది నా వృద్ధాప్యమో లేదా కృష్ణుడు రుక్మిణిని మీకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనేది నిజమో అని పలకగానే సత్యభామ పూర్తిగా కదిలిపోయి నిశ్చలంగా నిలబడి నారదుని వైపు చూసింది. అప్పుడు నారదుడు మళ్ళీ ఇలా పలికాడు. మీరు ఆమె కంటే చాలా అందంగా మనోహరంగా ఉన్నారు. మీరు చిన్నరాణి, మీరు మరింత శ్రద్ధ వహించాల్సిన అవసరం లేదని మీరు అనుకుంటున్నారా అని నారదుడు రెచ్చగొట్టాడు. అప్పుడు సత్యభామ నారదుడి వైపు జిజ్ఞాసగా చూస్తూ, నాకు చెప్పు దివ్యఋషి, అతని అవిభక్త దృష్టిని పొందాలంటే నేనేం చెయ్యాలి? నువ్వే ఇప్పుడు నాకు ఆశ అని వేడుకుంది. కృష్ణుణ్ణి తులాభారం చెయ్యమని నారదుడు సలహా ఇస్తాడు. అలా చేస్తే కృష్ణుడు సత్యభామకు దాసుడిగా ఉంటాడని సలహా ఇస్తాడు. సత్యభామ గర్విష్టి, అందరికంటే తానే అందమైన దాన్నని ఇంకా ధనవంతురాలని అనుకునేది. అలాగే కృష్ణుడంటే అమిత ప్రేమ. ఆ ప్రేమను ప్రదర్శించాలని కృష్ణుడి బరువుకు సమానమైన బంగారాన్ని పట్టణ వాసులందరికీ పంచి పెట్టాలి అనుకుంది. దీన్నే తులాభారము అంటారు. తూనిక త్రాసులో తమ బరువుతో సమానమైన వెన్న, నెయ్యి లేదా బియ్యాన్ని తూచి వాటిని ఊరు ప్రజలకు పంచి పెడతారు. ఇది ఒక సాంప్రదాయం. సత్యభామ తులాభారం సిద్ధం చేసింది. అందరూ చాలా మెచ్చుకున్నారు. కానీ కృష్ణుడికి మాత్రం ఇదంతా నచ్చలేదు. ఆయన వెళ్ళి త్రాసులో కూర్చున్నాడు. ఆవిడకి కృష్ణుడి బరువెంతో సుమారుగా తెలుసు కనుక అంతకు సరితూగే బంగారం సిద్ధం చేసి ఉంచింది. కాని ఆ బంగారాన్ని త్రాసులో ఉంచినప్పుడు త్రాసు కొంచెం కూడా కదల్లేదు. కృష్ణుడు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఇలాంటిదే ఒకటి జరిగింది. ఒక రాక్షసి వచ్చి తన్ని ఎత్తుకుపోవాలని చూసింది. అప్పుడు కృష్ణుడు చాలా చాలా బరువెక్కిపోవడం వల్ల కృష్ణుణ్ణి ఎత్తే ప్రయత్నంలో ఆ రాక్షసి కృష్ణుణ్ణి ఎత్తలేక మీద వేసుకుని తానే కింద పడిపోయి నలిగి చచ్చిపోయింది. కృష్ణుడు తన బరువును పెంచుకుని తులాభారంలో కూర్చున్నాడు. ఆవిడ తాను సిద్ధంగా ఉంచుకున్న బంగారాన్నంతా త్రాసులో వేసింది. కానీ ఏ ఉపయోగం లేకపోయింది. అప్పటికే పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఇది చూడ్డానికి వచ్చేశారు. ఇక సత్యభామ తనకున్న ఆభరణాలన్నిటినీ తీసుకురమ్మని పరిచారికలకు చెప్పింది. ఒకటి తర్వాత ఒకటిగా ఆభరణాలన్నీ తులాభారంలో వేసింది. తనకు ఉన్నవన్నీ త్రాసులో వేసినా అది కొంచెం కూడా కదల్లేదు. తనకిది చాలా అవమానంగా భావించి సత్యభామ ఏడవడం మొదలుపెట్టింది. తులాభారాన్ని చూడ్డానికి ఊరు ఊరంతా తరలి వచ్చింది. కానీ తన దగ్గర మాత్రం తగినంత బంగారం లేదు. తన అదృష్టాన్ని మరియు సంపదను చూసుకుని ఎప్పుడూ గర్వపడుతూ ఉండే సత్యభామకి ఇప్పుడు చాలినంత బంగారం లేక ఏం చెయ్యాలో తోచలేదు. ఇక తాను ఎప్పుడూ అసూయపడుతూ ఇబ్బందిగా భావించే సవతి రుక్మిణి వైపు చూసింది.
రుక్మిణితో, నేనేం చెయ్యను, ఈ అవమానం నాకు ఒక్కదానికే కాదు, నీకు నాకు ఇంకా అందరికీ, ఏం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు రుక్మిణి వెళ్ళి బయట ఉన్న తులసి మొక్క ఆకులు మూడిటిని తెంపి తీసుకొచ్చి తులాభారంలో వేసింది. కృష్ణుడు వెంటనే తక్కెడలో తేలికై పైకి లేచాడు. అప్పుడు సత్యభామ నారదుని వైపు తిరిగి కన్నీళ్లతో ఇలా పలికింది. దేవఋషి, ఈరోజు కష్టపడి నేర్చుకున్న ఈ పాఠం నాకు మీరు నేర్పినందుకు ధన్యవాదాలు. భగవంతుని పట్ల భక్తి మరియు ప్రేమ యొక్క శక్తిని నేను ఎన్నటికీ తక్కువ అంచనా వేయను అని సత్యభామ పలికింది. నారదుడు తల ఊపాడు. తన లక్షణమైన నారాయణ నారాయణతో అతను వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఒక అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వల్ల అత్యాశాపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరొక వైపు కంసుడి చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తరువాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు ఇలా పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తర్వాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతం అని చెబుతుంది ఆకాశవాణి. కంసుడు ఒక్కసారిగా కోపంతో ఊగిపోతాడు. ఓహో, ఆమె ఎనిమిదో బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదో బిడ్డకు ఎలా జన్మనిస్తుందో నేను చూస్తాను అని హూంకరిస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెలి తలను నరకబోతాడు. పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుణ్ణి అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణం తీయకు. ఆమె ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకు ఇస్తాను. నువ్వు వాళ్ళని చంపవచ్చు, కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కాని కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెల్ని బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాట్లు చేయిస్తాడు.
మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్తను చేరవేస్తారు. ఆయన రాగానే దేవకీ వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదన్ని పట్టించుకోకుండా బిడ్డను తీసుకువెళ్లి కాళ్ళు పట్టుకుని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుణ్ణి ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవరిని ప్రాణాలతో వదిలేయకపోవడం, అది ఇలా జరుగుతూనే వస్తుంది. ఎనిమిదో బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతటా అవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళందరూ నిద్రలోకి జారిపోతారు. వసుదేవుడి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపుకు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదతో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మను ఇస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వసుదేవుడు ఈ ఆడపిల్ల స్థానంలో కృష్ణుణ్ణి ఉంచి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్తను చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్లను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టిందని చెబుతారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్ల నన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లవాడు అయ్యుంటే అతడు నిన్ను చంపగలిగేవాడేమో, కానీ ఇది ఒక ఆడపిల్ల, ఈ పాపను వదిలిపెట్టు అని కంసుణ్ణి దేవకీ వసుదేవులు అర్థిస్తారు. కాని కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్లను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి అంతర్ధానమవుతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోవుల కాపరిలాగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమినే కృష్ణాష్టమిగా మనం జరుపుకుంటాం. శ్రీమద్ భాగవత పురాణంలోని కుచేల మరియు కృష్ణుని కథ ఎంతో విశేషమైనది. కుచేల అంటే చిరిగిన బట్టలు ధరించేవాడు, భగవంతుడైన శ్రీకృష్ణుని స్నేహితుడు, సహ విద్యార్థి, అలాగే భక్తుడు. కుచేలుడి పేరు సుదాముడు. పాతవి చిరిగినవి బట్టలు కట్టుకునేవాణ్ణే కుచేలుడు అంటారు. అంతటి పేదరికం, దారిద్ర్యం కుచేలుడిది. ధనానికి లేనివాడే కాని గుణానికి లేనివాడు కాదు. కోరికలు ఆశలు ఉన్నవాడు కూడా కాదు.
కృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాందీపుడు అనే గురువుగారి దగ్గర ఇద్దరూ విద్యా బుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమిదలు తెమ్మని ఇద్దర్నీ అడవికి పంపింది. అనుకోకుండా గాలివాన ముంచెత్తింది. స్నేహితులిద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపైన ఉంటే కింది కొమ్మ మీద కుచేలుడు ఉన్నాడు. గురుమాత ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేలుడు నములుతూ ఉంటే కృష్ణుడు అడిగాడట. చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడట కుచేలుడు. ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది. అందుకు పర్యవసానంగానే కుచేలుడి కథ కనిపిస్తుంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు. పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి. పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్రాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. ఇరవై ఏడుగురు పిల్లలు. అమ్మా ఆకలి, అమ్మా ఆకలి అని అడిగితే పట్టెడన్నం పెట్టలేకపోయేది. ఈది బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి మిత్రుడైన కృష్ణుణ్ణి కలవమని భార్య కుచేలుణ్ణి కోరుతుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు సరే అన్నాడు. బయలుదేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతకగా దొరికిన కాసిన్ని అటుకులను భుజం మీది తుండుగుడ్డలో చిరుగులు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాలి నడకన అలసిపోయి ఒక చెట్టు కింద చేరబడ్డాడు. కునుకు పట్టింది. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగా ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలుడికి తెలియనే తెలియదు. చిన్ననాటి మిత్రుడు తనను గుర్తుపడతాడో లేదో అని కుచేలుడు అనుమానించాడు. విరుద్ధంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోకే కాదు, ఏకంగా ఆంతరంగిక మందిరంలో తన శయ్య మీద కూర్చోపెట్టి కుశలాలు అడిగి తన రాణులకు పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తూ ఉంటే కుచేలుడు నమ్మలేకపోయాడు. తాను తెచ్చిన కానుకను ఇవ్వడానికే సిగ్గుపడ్డాడు. కాని కృష్ణుడు గ్రహించాడు. కుచేలుని చెంగున ఉన్న అటుకులను తీసి గుప్పెడు నోట్లో వేసుకున్నాడు. రెండో గుప్పెడు తీసుకోబోతే భార్య కృష్ణుణ్ణి వారించింది. ఎందుకు అంటే సకల లోకాల్ని నన్ను తృప్తిపరచడానికి అని కృష్ణుడు అనడం, మళ్లీ తినబోతే సంతృప్తి పరచడానికి ఆ కుచేలుని వెంట తాను వెళ్ళవలసి వస్తుందని ఆమె భయపడిందన్నమాట.
అందుకే ఆపింది. ఇవేవీ తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో అడగలేకపోయాడు. ఇంటికి ఖాళీ చేతులతో తిరుగుముఖం పట్టాడు. కుచేలుడు తన గ్రామానికి చేరుకోగానే తన పాత గుడిసే కనిపించలేదు. బదులుగా ఒక రాజభవనం దాని స్థానంలో నిలిచింది. అతని భార్య, పిల్లలు మంచి బట్టలు కట్టుకు ఉన్నారు. పాతవి మరియు చిరిగినవన్నీ కొత్తగా అయిపోయాయి. అదంతా ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే శ్రీకృష్ణుడి లీల అని గుర్తించడానికి కుచేలుడికి ఎక్కువ సమయం పట్టలేదు. మనం భగవంతుణ్ణి ఏమీ అడగనవసరం లేదని ఈ కథ సూచిస్తుంది. మనకు ఏది ఉత్తమమో ఆయనకే తెలుసు. దారిద్ర్యం బదులుగా ధనధాన్యాలు, సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. నమ్మలేకపోయినా నారాయణ్ణి తలుచుకుని నమస్కారం చేశాడు. తోటివాడే భగవంతుడు అని భగవంతునికి అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితమిదని, పెట్టింది ఎక్కడికి పోదని, వెన్నంటే వస్తుందని చెప్పకనే చెబుతుంది భాగవతంలోని కుచేలుని కథ. దుర్యోధని భార్య భానుమతి. ఆమె అద్భుత సౌందర్యరాశి. కృష్ణుడు వారి రాజభవనానికి అతిథిగా వచ్చినప్పుడు ఆమె వయసు కేవలం పదిహేడు సంవత్సరాలు. కృష్ణుని చేత మద్యం తాగేలా చేసి ఆ మత్తులో ఆయన చేత ఏదైనా ప్రమాణం తీసుకోవాలని దుర్యోధనుడు ఒక పన్నాగం పన్నాడు. అందుకుగాను దుర్యోధనుడు అన్ని రకాల ఏర్పాట్లు చేశాడు. విందులో కావలసినంత మద్యం అందేటట్లుగా జాగ్రత్తలు తీసుకున్నాడు. దుర్యోధనుడి స్నేహితులు కూడా వచ్చారు. అందరూ మితిమీరి మద్యాన్ని సేవించారు. దాంతో నియంత్రణ కోల్పోయారు. కానీ కృష్ణుడు మాత్రం తన సంయమనాన్ని చక్కగా నిలుపుకుని అందరినీ ఆకట్టుకున్నాడు. దుర్యోధని భార్య భానుమతి కూడా మితిమీరి మద్యం సేవించింది. ఆమె చాలా చిన్నపిల్ల. తరుణి వయస్కురాలు కావడంతో ఆమెకు ఇటువంటివన్నీ తెలియదు. ఆమె తూలడం ప్రారంభించింది. కొంతసేపటికి అక్కడున్న వారందరూ తూలడం ప్రారంభించారు. దాంతో పరిస్థితులు అదుపు తప్పిపోయాయి. భానుమతి తన మీద తాను నియంత్రణ కోల్పోయింది. ఆమె కృష్ణుని మీద వాలిపోయి ఆయన పట్ల తన కాంక్షను వ్యక్తపరచడం ప్రారంభించింది. కానీ కృష్ణుడు ఆమెను ఒక చిన్న పాపను పట్టుకున్నట్లు పట్టుకున్నాడు. పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో ఆయన అర్థం చేసుకున్నాడు. ఆ స్థితిలో ఆమె ఒకవేళ ఏమైనా అదుపు తప్పి ప్రవర్తిస్తే ఆ తరువాత పర్యవసనాలను ఆమె ఎదుర్కోలేదు. అంతటితో హస్తినాపురానికి మహారాణిగా ఆమె జీవితం ముగిసిపోతుంది. అందువల్ల కృష్ణుడు ఆమెను తీసుకుని ఆ రాజప్రాసాదంలో భానుమతి అత్తగారైన గాంధారి మందిరంలోకి వెళ్ళి అక్కడ ఆమెను అత్తగారికి అప్పగించాడు.
మర్నాడు ఉదయం భానుమతి మనసు ఇలా చేసినందుకు కృష్ణుడి పట్ల అపారమైన కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. అప్పట్నుంచి ఆమె కృష్ణ భక్తురాలు అయిపోయింది. ఎంతో పవిత్రమైన విశేషమైన శ్రీకృష్ణ జన్మాష్టమిలోగా ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ.